వాక్యంలో లేనిదంటూ ఏమీ లేదు. హల్లెలూయా. ఒక్కసారి కీర్తనల గ్రంథం 119 అధ్యాయము 1వ వచనం చూద్దాం. Thank you Holy Spirit. కీర్తనల గ్రంథము 119:1. ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషంగా నడుచుకున్న వారు ధన్యులు. హల్లెలూయా. ధర్మశాస్త్రము అంటే వాక్యాన్ని ఒక చోట వస్తే ఏమని ఉంటుందంటే, కీర్తనలు 23 అధ్యాయంలో ఏమని ఉంటుంది చూద్దాం ఒకసారి. అదే మాటలు కీర్తనలు చూడండి ఒకసారి, 23 అధ్యాయం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు, పచ్చికగల చోట్ల ఆయన నన్ను పరుండ చేచునని దావీదు చెప్తున్నాడు. కీర్తన 1 కూడా చూద్దాం ఒకసారి. కీర్తన 1, దుష్టుల ఆలోచనలు చొప్పున నడువక, పాపుల మార్గమును నిలువక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దీవారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. వాక్యాన్ని ఆనందించాలంట. ఏం చేయాలమ్మా? వాక్యాన్ని ఆనందించాలి. మధ్యాహ్న కాల సమయంలో చాలా అన్హెల్దీగా ఉన్నాను, చాలా నీరసంగా ఉన్నాను ఈ రోజంతా. ఉదయం నుంచి కూడా పాస్టర్ గారు చెప్పా, నేను రాలేను చెప్పలేను అన్నట్టే వస్తున్నాను డైలీ. సో సడన్గా నేను దానియేలు గ్రంథం, నేను ఎప్పుడు కూడా నా పక్కన, నేను నా బెడ్ మీద ఎప్పుడు బైబిల్ ఉంటుంది. నాకు బైబిల్ లేకపోతే నిద్ర రాదు. నా బుక్స్ నాకు సంబంధించిన అన్ని పక్కన పెట్టుకునే పడుకుంటా ఏ రోజు. దానియేలు గ్రంథం తీస్తే అక్కడ మనుష్య కుమారుని పోలిన ఒక వ్యక్తిని చూసానని దర్శనం. అంటే మనుష్య కుమారుని దానియేలు గారే చూసారా అని ఒక ఆలోచనలోకి వెళ్ళాను, ఇమాజిన్లో. నేనైతే ధ్యానించలేదు దానికోసం. సరే తర్వాత ధ్యానిద్దామంటే మనుష్య కుమారుడు యేసుక్రీస్తు వారు పుట్టిన తర్వాత లేరు, ఆయన ముందే ఉన్నాడు. హల్లెలూయా. ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవాడు ఆనందిస్తూ ధ్యానించాలంట. వాక్యాన్ని వినేవారు ఆనందిస్తూ వినాలంట. యేసుక్రీస్తు వారు ఉన్నారని నమ్మాలంట. యేసుక్రీస్తు వారు చేస్తారని నమ్మాలంట. యేసుక్రీస్తు వారు కార్యములు చేయగలరని నమ్మని రావాలంట ఆయన దగ్గరికి. హల్లెలూయా. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించుచు నిర్దోషంగా నడుచుకున్న వారు యెహోవా ధర్మశాస్త్రాన్ని అనుసరించాలంట. అంటే అక్కడ ఏం చెప్తుంది వాక్యం, ఏం చదివిస్తుంది? ఏం మాటలోనే అబద్ధం ఆడొద్దు అన్నది, దొంగతనం చేయొద్దంది, లేకపోతే ఇంకా చాలా మాటలు ఉన్నాయి. ఒక్కటి కాదండి, జారత్వం చేయకూడదు, పాపము చేయకూడదు, ద్వేషించకూడదు. రాయబడిన మాట ఏంటంటే, యెహోవా ధర్మశాస్త్రాన్ని అనుసరించి నిర్దోషంగా నడుచుకున్న వారు, నిర్దోషంగా ఎవరు ఉంటారంటే ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరించేవారు, ఆయన వాక్యాన్ని గైకున్నవారు ఎప్పుడూ కూడా దోషం చేయడానికి ఇష్టపడరు, పాపం చేయడానికి ఇష్టపడరు, నరహత్య చేయడానికి ఇష్టపడరు, తిట్టడానికి ఇష్టపడరు, లేకపోతే ఎగతాళి చేయడానికి ఇష్టపడరు, లేకపోతే నిందించడానికి ఇష్టపడరు, లేకపోతే ఈ లోక సంబంధం ముచ్చట్లు పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే వారు సపరేట్గా ఉన్నారు, వారు ప్రత్యేకించబడిన జనాంగం. ఇశ్రాయేలు జనాంగం ఇన్ని ప్రపంచంలో ఇన్ని కోట్ల వేల మంది, వేల కోట్ల మంది ఉంటే ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు ఎందుకు తీసుకున్నాడో తెలుసండి?
ఆయన ఎన్నుకున్న జనాంగం. అందుకే మేము రాత్రికాల సమయంలో ఇక్కడి నుంచి నిన్న మేమందరం ఫ్యామిలీ డిస్కషన్ పెట్టుకున్నాం. మేము మా పిల్లలు ఎప్పుడూ కూడా ఈవినింగ్ ఏదో ఒక టైంలో మాట్లాడుకుంటాం నలుగురు. మేము నాకు ఇంకా ఏడుపు వస్తుంది. నా పెద్ద కూతురు చెప్తుంది, మమ్మీ ఎందుకు ఇశ్రాయేల్ని దేవుడు అంతగా ప్రేమిస్తున్నాడంటే వాగ్దానం చేశాడు అబ్రహాముకి. ఏమనంటే నీ తరాలను నేను దీవిస్తానని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం కోసం వాళ్ళు ఎన్ని పాపాలు చేసినా, ఎంత వ్యభిచారం చేసినా, ఎంత దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిపోయినా అబ్రహాముకు చేసిన వాగ్దానం కోసం ఈ రోజు వరకు ఆయన కష్టపడతానే ఉన్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి. నేనే ఎవరికైనా మాట ఇస్తే మర్చిపోతానేమో, ఎవరికైనా సహాయం చేస్తానని మర్చిపోతానేమో, కానీ అబ్రహాముకు వాగ్దానం చేశారు, యేసుక్రీస్తు వారిని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన ఆయన అలాగే వదల, అయ్యో నా పిల్లల వైపే నేను చూస్తున్నాను, ఇంకా అన్యులు అలాగే అయిపోతున్నారు. ఈరోజు ప్రపంచంలో ఉన్న చాలామంది అంటారు తెల్లవాళ్ళకే దేవుడు కాదండి, అందరం అన్యులమే. ఒక ఇశ్రాయేలు జనాంగం, యెరూషలేము పట్టణంలోని ఇశ్రాయేలు జనాంగం, యూదుల సంతతి మాత్రమే దేవుని బిడ్డలుగా ఉన్నారు. అమెరికా చూసినా, ఆస్ట్రేలియా చూసినా, ఇంక ఏ దేశాలు చూసినా వాళ్ళందరూ కూడా అన్యుల లెక్కే దేవుని దృష్టిలో. కానీ ఈరోజు వారు వింటలేదు, కానీ దేవుని మాట ఎవరు వింటున్నారు? అన్యులుగా మనం వింటున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మీకు తెలియని విషయం ఏంటంటే మూడో మందిరం కట్టబడబోతుంది. నెక్స్ట్ మంత్లో వాళ్ళు అనుకుంటున్న ఈ యాంటీ క్రైస్ట్, మనం అనుకునే యాంటీ క్రైస్ట్, వాళ్ళు అనుకునే క్రీస్తు నెక్స్ట్ మంత్ వాళ్ళకి రాబోతున్నాడు. రాత్రి కాలంలో ఈ మాటలు వింటా ఉన్నాం. మేము సర్చింగ్ చేస్తున్నాం, మాకున్న టీవీలో సెర్చ్ చేస్తున్నాం, యూట్యూబ్లో, నెట్లో సెర్చ్ చేస్తూ ఉన్నాం. ఏంటంటే అంత్యక్రీస్తు వస్తున్నాడు, అంత్యక్రీస్తు వస్తున్నాడు. వాళ్ళకి అంత్యక్రీస్తు అని తెలీదు, క్రీస్తు అనే తెలుసు. కానీ మనకి అంత్యక్రీస్తు అని తెలుసు. హల్లెలూయా. సిద్ధపాటు కలిగి ఉండవలసిన రోజులు ఇవి. మొన్న కూడా చెప్పాను, దేవుడు ఎప్పుడు వస్తాడో తెలీదు, ఇంకా అనుకుంటున్నాం అన్నీ చేసుకుంటున్నామని. కానీ ఎందుకు ఈ 40 రోజుల్లో మేము ఎందుకు ఏదో నాలుగు ముక్కలు చెప్పి వెళ్ళిపోవటం లేదంటే భారంగా ఉంది గుండె. ఎందుకో తెలుసా? ఎప్పుడు ఏసై వస్తారో తెలీదు. అంత్యక్రీస్తు వస్తున్నాడు. సమాధానంగా వారు ఎవరెవరినైతే ఎక్కుమ్మడి చెయ్యాలి వాళ్ళ దగ్గర చేసి క్రైస్తవులకి హింస మొదలవుతుంది. హల్లెలూయా. కానీ ఈ వాక్యం సెలవిస్తుంది, ధర్మశాస్త్రాన్ని అనుసరించేవారు నిర్దోషంగా నడుచుకున్న వారు ధన్యులు అని ఉంది. హల్లెలూయా. చూడండి, ఇంకొక మాట ఉంటుంది, కీర్తన 119:5లో కూడా ఒక మాట ఉంటుంది. Thank you Holy Spirit. ఆహా నీ కట్టడలను చెప్పండి. చూడండి, అక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే, ఆహా నీ కట్టడలు గైకున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండుట ఎంత మేలు. ఆయన కట్టడలు గైకొనడానికి మన ప్రవర్తన సరిగ్గా ఉండాలంట. దేవుని కలిగిన మనము మన ప్రవర్తన ఎప్పుడు కూడా దేవుని మీద గురి కలిగి ఉండాలంట. ఎవరి మీద కలిగి ఉండాలండి? దేవుని మీద. నీ తీసుకున్న రక్షణ, నేను రక్షించబడిపోయానండి, నేను రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్నాను, ప్రతి వారం తీసుకుంటున్నానండి, మా అయ్యగారు ప్రతి వారం ఇచ్చేస్తున్నారు. Okay, very good, God bless you.
కానీ అది ఎంతవరకు నిలబెట్టుకుంటున్నావు? రక్షించబడిన నీవు ఆ రక్షణ నిర్లక్ష్యం చేస్తే దానికి తగిన ఫలం వస్తుందని తెలుసా? ఈరోజు నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, నా బిడ్డ వల్ల నేను రక్షణలోకి వచ్చాను, నా బిడ్డ వల్ల రాలేదు. కానీ నా బిడ్డ చావు బ్రతుకుల్లో ఉంటే నేను రక్షించబడ్డాను. కానీ అప్పటి వరకు నేను దేవుని ఖచ్చితంగా ఆరాధించాల, ఖచ్చితంగా ప్రేమించాల, ఖచ్చితంగా ఆయన గైకొనలేదు. ఎప్పుడైతే నా కుమార్తె చావు బతుకుల్లోకి వెళ్ళిందో ఆ రోజు నాకు అర్థమైంది, బ్రతుకుట క్రీస్తు, చావు అయితే లాభం. అప్పటి వరకు నేను ఏదో నామకార్థంగా ప్రార్థన చేసుకుని బైబిల్ చదువుకుని ఎప్పుడైతే దేవునిలోకి వచ్చానో వాక్యం చదవడం వల్ల ఈరోజు సేవకులుగా స్థిరపడగలిగాను. వాక్యం చదవకుండా, వాక్యాన్ని ధ్యానించకుండా, వాక్యానుసారంగా నడవకుండా ఏ క్రైస్తవుడు విశ్వాసిగా ఉండలేడు, ఏ క్రైస్తవుడు సేవకుడుగా ఉండలేడు. కానీ అక్కడ ఒక మాట రాయబడి ఉంది, ఏంటో తెలుసండి? సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం ఒకసారి చూద్దాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 6వ వచనం చూడండి. నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారంగా ఒప్పుకొనాలి. ఏం ఒప్పుకోవాలండి? మన ప్రవర్తన ఎవరి దగ్గర ఒప్పుకోవాలి? ఏమండి అమ్మా చెప్పాలి. మన ప్రవర్తన ఎక్కడ ఒప్పుకోవాలి? ఆయన దగ్గర ఒప్పుకోవాలి. ప్రభా, మన ప్రవర్తన ఎలా ఉందో నీతిమంతుడు ఏం చేస్తాడంటే తను చేసే ప్రవర్తన గమనిస్తూ ఉంటాడు. అనీతిమంతుడు ఏం చేస్తాడు తెలుసా? ఎదుటివాడిని కొట్టొచ్చినా it's correct అంటాడు, ఎదుటివాడిని నిందించినా నేను కరెక్ట్ అంటాడు, ఎదుటివాడిని ఇబ్బంది పెట్టినా కరెక్ట్ అంటాడు. కానీ నిజమైన ప్రవర్తన దేవుని మీద ఆధారపడిన వ్యక్తి తప్పును తప్పుగా ఒప్పుకుంటాడు, ఒప్పును ఒప్పుగానే ఒప్పుకుంటాడు. నిజాయితీగా ఉండే వాళ్ళు ఎలా ఉంటారంటే దేవుని ఎదుట, ఎందుకంటే దేవుడు మన నీతి కార్యాలు చూస్తాడు. ఆయన నీతిమంతుడు కనుక ఆయన ఆరాధించేవారు నీతిమంతులు, ఆయన ఆరాధించేవారు నీతిమంతులు, ఆయన గైకునేవారు నీతిమంతులు. ఆ నీతిమంతుని కలిగి ఉన్న మనము ఆ నీతి కార్యాలు చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధపాటు కలిగిన మనసు, ప్రవర్తన మనకు ఉండాలి. హల్లెలూయా. నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారంగా ఒప్పుకోవాలి. హల్లెలూయా. మందిరంలో తిట్టకపోవచ్చు, మందిరంలో మనం నేనైనా మీ ముందు యాక్ట్ చేయొచ్చు, ఎస్ కరెక్టేనా కదా, మీ ముందు యాక్ట్ చేయొచ్చు. బట్ నేను ఎక్కడ ఇన్ ఫ్రంట్ ఆఫ్ god, దేవుని ముందు యాక్ట్ చేయలేను. హల్లెలూయా. దేవుని చెప్తున్నా, ప్రభా నా ప్రవర్తన మార్చుకుంటాను ప్రభా, నా ప్రవర్తనలో తప్పేమో క్షమించేయాలి. హల్లెలూయా. ఎదుటి వాళ్ళకి చెప్పే మనము మన ప్రవర్తన సరిగ్గా చూసుకోనప్పుడు, మన కార్యాలు మనం చూసుకోనప్పుడు, మన కుటుంబ పరిస్థితులు మనం చూసుకోనప్పుడు, మన కుటుంబంలో జరుగుతున్న భయంకరమైన సిచ్యువేషన్ మనం తెలుసుకోనప్పుడు ఇతరుల కుటుంబాల కోసం మనం చెప్పలేం, ఇతరుల కుటుంబాల కోసం హేళన చేయలేం, ఇతరుల కుటుంబాలు ఇలా అలా అని చెప్పలేం. ఎందుకో తెలుసా? మన కుటుంబంలో ఉన్న పరిస్థితులు మనం మార్చుకోగలిగితే ఇతరులకు చెప్పగలుగుతాం. హల్లెలూయా. నేను నా ఇంటి వారు యెహోవాని సేవిస్తున్నాను యెహోషువ చెప్తున్నాడు. హల్లెలూయా. నా కుటుంబంలో అదే చెప్తున్నానా, ఇదివరకు నేను చాలా బాధపడేదాన్ని, ఈరోజు నాకు ఇచ్చిన కుమార్తెలను బట్టి సంతోషపడుతున్నా, నాకు ఇచ్చిన నాకు భర్తను బట్టి సంతోషపడుతున్నా. హల్లెలూయా. ఎందుకో తెలుసా? నా కుమార్తెలకి చెప్తా, మీరు ఈ లోకంలో ఏది కలిగి ఉన్నా కలిగి లేకపోయినా, ఒకవేళ ఏది వచ్చినా రాకపోయినా బైబిల్ని వదలొద్దు, దేవుణ్ణి విడిచిపెట్టొద్దు.
నేను దేవుణ్ణి ఏదైతే మాకు ఇచ్చారో అది మేము బోధించడానికి సిద్ధంగా ఉన్నాం కనుక ఇన్ని సంవత్సరాల నలిగిన శ్రమతో ఈరోజు కల్వరి మిరాకల్ మినిస్ట్రీస్ నిలబడ్డది. హల్లెలూయా. కల్వరి మిరాకల్ మినిస్ట్రీస్ 2008లో నేను నిలబడ్డదండి, ఈరోజు కాదండి. కల్వరి మిరాకల్ మినిస్ట్రీ అనేది ఈరోజు వచ్చింది కాదు. 2008 సంవత్సరంలో అక్కడక్కడ అక్కడక్కడ అలా ఉన్న మమ్మల్ని దేవుడు తీసుకొచ్చి ఇక్కడ స్థిరపరిచాడు. హల్లెలూయా. అబ్రహాము సొంత ఊర్లో లేడండి. అబ్రహామును దేవుడు అంటున్నాడు, నేను చూపించు దేశంలోకి వెళ్ళు, పాలు తేను ప్రవహించే దేశంలో తీసుకెళ్తాను అన్నాడు. అందుకే ఆ సంతానాన్ని దేవుడు విడిచిపెట్టకుండా ఖచ్చితమైన ప్రాంతాన్ని తీసుకెళ్ళాడు. ఈ రోజు వరకు అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడానికి దేవుడు ఎంతగానో కష్టపడుతున్నాడు. హల్లెలూయా. వారి గురించే కాదు కానీ ఈరోజు అన్యులమైన మనకి దేవుని కృపను వెదజల్లుతున్నారు. హల్లెలూయా. ఈ రోజుల్లో తండ్రి ప్రార్థన చేస్తే తల్లి ప్రార్థన చేయదు, తల్లి ప్రార్థన చేస్తే తండ్రి ప్రార్థన చేయరు, తల్లిదండ్రులు ప్రార్థన చేస్తే పిల్లలు ప్రార్థన చేయరు, పిల్లలు సినిమాకి వెళ్తారు, తల్లిదండ్రులు చర్చికి వస్తారు. ఎలా దీవించబడుతుంది? హల్లెలూయా, హల్లెలూయా. కుటుంబ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. వ్యక్తిగత ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. దేవునితో సహవాసము చాలా ప్రాముఖ్యమైనది. ప్రవర్తన అనేది చాలా ప్రాముఖ్యమైనది. యోసేపు ఎప్పుడైతే తన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకున్నాడో తన ప్రజలకు ఏ రీతిగా మారాడంటే పోషించేవానిగా మార్చబడ్డాడు. హల్లెలూయా. పోషించేవానిగా మార్చబడ్డాడు. ఈరోజు నీ ప్రవర్తన నువ్వు చూసుకుంటే నీ తరాలను దేవుని వాక్యముతో, ఈ లోక ఆహారంతో పోషించగలుగుతావు. హల్లెలూయా. చూడండి, లూకా సువార్త 18 అధ్యాయం 10వ వచనం. లూకా సువార్త 18 అధ్యాయం 10వ వచనం చూడండి. ప్రార్థన చేయుటకు ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకరు సుంకరి.
పరిసయ్యుడు ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుష్యుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
చూడండి, ఇద్దరు దేవాలయంకి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారండి? దేవాలయానికి వెళ్ళారు. ఈ మాటలు చాలా నేను ధ్యానిస్తున్నప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది. ప్రార్థన చేయుటకు ఇద్దరు మనుషులు దేవాలయంకి వెళ్ళిరి. వారిలో ఒకరు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరుల వలె, అన్యాయస్తుల వలె, వ్యభిచారుల వలె, ఇతర సుంకరుల వలె ఉండనందుకు నీకు స్తోత్రం అంటున్నాడు. ప్రార్థన చేయుటకు ఇద్దరు వెళ్ళారు. కానీ పరిసయ్యుడు అంటున్నాడు, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైనను ఇతర మనుషుల వలె ఈ సుంకర వలె ఉండనందుకు కృతజ్ఞత చెల్లిస్తున్నాడు. దేవాలయంలోకి వెళ్ళి దేవుని వైపు చూడకుండా ఎవరి వైపు చూస్తున్నాడు? పక్కనున్న వాళ్ళ వైపు చూస్తున్నాడు. పక్కన వాళ్ళు జడ్జి చేస్తున్నాడు అక్కడ. ఏమని? ఇలా లేను, అలా లేను, ఇలా లేను అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఎందుకంటే దేవుని వాక్యానికి చోటు ఇవ్వలేదు పరిసయ్యుడు. అంటే మారు మనసు అంటే పూర్వం చేసిన ఇప్పుడు చేయకూడదు. బాప్తీసం తీసుకుని సినిమాకి వెళ్ళిన వాళ్ళు బోళ్ళు మంది, బాప్తీసం తీసుకుని బూతులు మాట్లాడే వాళ్ళు బోళ్ళు మంది, బాప్తీసం తీసుకుని ఇతరుల కోసం చాడీలు చెప్పేవాళ్ళు బోళ్ళు మంది. అంటే పాస్టర్ గారు ఏంటి మీరు అందరినీ నిందిస్తున్నారంటే, ఖచ్చితంగా వాక్యం సెలవిస్తుంది, మారు మనసు తగిన ఫలాన్ని ఫలించాలి. హల్లెలూయా. మారు మనసుకు తగిన ఫలాన్ని ఏం చేయాలమ్మా? ఫలించాలి. అంటే మారు మనసు తీసుకున్నావు, మొక్క నాటే, నా మొక్క ఎంతకాలం ఉంటే వాళ్ళకి చిరాకు వచ్చి కొట్టేస్తారు దాన్ని. ఎందుకు? ఫలం లేదు అక్కడ. మారు మనసు అని రక్షణలోకి వచ్చిన మనము మన జీవితాల్లో పూర్వ స్థితిలోనే ఉంటున్నాం, మేము పూర్వ గతిలోనే ఉంటున్నాం. ఇక్కడ పరిసయ్యుడు అదే మాట్లాడు, నేను వాళ్ళ లేని వీళ్ళ లేని వీళ్ళ లేని వాళ్ళ లేని వాళ్ళ జడ్జి చేస్తున్నాడు. అసలు మనల్ని మనం ఎంతవరకు క్రమపరచుకోగలుగుతున్నాం, మన స్థితిగతులు ఎంతవరకు కరెక్ట్గా ఉన్నాయి, మనం మాట్లాడే విధానం, మనం చూసే విధానం, మనం వెళ్ళే విధానం, మనం నడిచే విధానం, మన ప్రతి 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 పనిని దేవుడు గమనిస్తున్నాడు. హల్లెలూయా. పక్క వాళ్ళ గురించి ఆలోచించొద్దాం ఎప్పుడు. నేను చాలాసార్లు చెప్పా, పక్క వాళ్ళని చూస్తే పాపం వస్తుంది, దేవుని చూస్తే ఏమొస్తుంది? పరిశుద్ధత వస్తుంది. హల్లెలూయా. ఇది నేను చాలాసార్లు బైబిల్ నేను ఉపయోగిస్తూ ఉంటాను. పక్క వాళ్ళని చూస్తే ఏమొస్తుంది? మందిరంలోకి వెళ్ళి మాట్లాడుతున్నాడు పరిసయ్యుడు అంటున్నాడు, ఏమనంట చెప్పండి ఒకసారి. లూకా సువార్త 18:10 చూద్దాం మరి ఒక్కసారి.
నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతరుల మనుషుల వలనైనను ఈ సుంకరి వలనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
పరిసయ్యుడు నిలవబడి హల్లెలూయా. పరిసయ్యుడు నిలవబడి, దేవా నేను చోరులు కాదు. ఒకటేంటి చెప్పండి? ఒకటి చోరులు అంటే ఏంటి?
చోరు,
దొంగలు కాదు. రెండు అన్యాయస్తులు కాదు.
అన్యాయస్తులు,
మూడు వ్యభిచారులు.
వ్యభిచారులు, ఇతర మనుష్యుల వలె కాక.
నాలుగు ఇతరుల మనుషుల వల్లే నలుగురు కాదు. ఇక్కడ ఐదో వ్యక్తి ఎవరంటే ఈ సుంకరి వల్ల కాదు, అందరిలా కాదయ్యా, నేను I'm very different person. తనకు తాను చెప్పేసుకుంటాడు, నేను కరెక్టు, నేను చాలా భక్తిపరుణ్ణి, నేను చాలా యథార్థవంతుడిని, నేను దొంగను కాదు, వ్యభిచారిని కాదు, ఇంకేది కాదయ్యా, అన్యాయస్తుడు కాదు. తనకు తానే చెప్పేసుకున్నాడు. దేవుడు అక్కడ మాట్లాడుతుంది, ఎవరో కాదండి, దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. లూకా సువార్త 10 అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత చదివితే, 18 అధ్యాయము 10వ వచనం చదివితే మీకు యేసుక్రీస్తు వారు ఖచ్చితంగా మాట్లాడుతున్న మాటలు అవి. ఆ వ్యక్తి అనుకుంటున్నాడు, తనకు తానే గొప్ప చేసుకుంటున్నాడు, నేను అలా కాదు, నేను ఇలా కాదు, ఇలాంటి వాడిని కాదు, అలాంటి వాడిని కాదు, ఆమె కరెక్ట్ పర్సన్, నేను కరెక్ట్ వాడిని. వాక్యం చూసుకున్న ఎవరు కూడా వాళ్ళని వాళ్ళు కరెక్ట్ అని చెప్పుకోరు. నా అనుభవంలో చెప్తున్నానండి, 18 సంవత్సరాల అనుభవంలో వాక్యం చూసుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా ఖచ్చితంగా ఏంటి వాళ్ళు కరెక్ట్ అని చెప్పుకోరు. ఎందుకో తెలుసా? ఆయనే పరిశుద్ధుడు, 10,000ల అతి సుందరుడు ఆయన. ఆయనకి మించిన పరిశుద్ధులు లేరు. పాపము లేనివాడు, మదమచ్చలు లేనివాడు, ఈ లోకం మాలిన్యం అంటుకోలేని వాడు ఆయన. ఈరోజు పరిశుద్ధులుగా మనం అనుకుంటే సరిపోదు, నేను అనుకుంటే సరిపోదు. ఇక్కడ నుంచున్నందుకు మీ అందరిలో ప్రథమ పాపిని ఎవరంటే నేనని చెప్పుకుంటాను. ఎందుకో తెలుసా? యథార్థత ఆయనది, నీతి ఆయనది, పరిశుద్ధత ఆయనది. మనలో ఏమీ లేదు. ఆయన అనుసరిస్తున్న మనము చివరికి ఏ రీతిగా నడుస్తున్నాము, చివరికి ఏ రీతిగా బ్రతుకుతున్నాం. ఎందుకు యవ్వన వయసులో సేవ చేయాలి? ఎంజాయ్ చేయొచ్చు కదా.
ఎందుకు మేము సేవలోకి వెళ్ళాలి? ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతాం తెలియదు. తెలుసా మీకు ఆ సంగతి? ఈ బ్రతికే బ్రతుకులో కనీసం కొంతమంది కన్నా సువార్త ప్రకటించు సహవాలి. అది ఒక తీర్మానం. అది చదువు లేకో, ఏదో లేకో, టాలెంట్ లేకో, ఉద్యోగం చేయలేక, లేకపోతే ఇంకేదో కాదు, అన్నీ ఉన్నాయి. కానీ ఒక భారం ఉంది, దేవుని కోసం బ్రతకాలని. హల్లెలూయా. మాకు వచ్చింది ఒకటే, వాక్యాన్ని చదివాం. మాకు వచ్చింది ఒకటే, వాక్యాన్ని పంచడం. హల్లెలూయా. ఎన్నోసార్లు అనుకున్నా వీళ్ళకి సహాయం చేయకూడదు, వాళ్ళకి చేయకూడదు, కానీ మా మనసు ఒప్పుకోదు. సహాయం చేస్తాం, నిందించబడతాం. సహాయం చేస్తాం, బాధపడతాం. It's a common thing. హల్లెలూయా. సూర్యుడు వస్తాడు వెళ్తాడు, ఎట్లాగో మా జీవితాలు ఎన్నో జరుగుతాయి. అయినా కూడా మేము ఇలాగే ఉంటాం. వాళ్ళు వచ్చి చక్క మమ్మల్ని పలకరించినా ప్రైజ్ లార్డ్ చెప్తాం, పలకరించకపోయినా నవ్వుకుంటూ వెళ్ళిపోతాం. ఎందుకో తెలుసా? మాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్న వాటికంటే గొప్పవాడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు పరిసయ్యులాగా పక్కవారిని చూసి ప్రార్థన చేసే వ్యక్తిత్వం ఉంటే మార్చుకోవడం బెస్ట్. పరిసయ్యుల ప్రార్థన చేయొద్దు. ఎప్పుడు నిన్ను నీవు కరెక్ట్ అనుకోవద్దు. నీవు సేవిస్తున్న దేవుడు కరెక్ట్. మనం ఎప్పుడు కూడా మనం తగ్గించుకోగలిగితే దేవుని హెచ్చిస్తాం. హల్లెలూయా. ఈరోజు మన జీవితాలు వాక్యానికి అనుకూలంగా ఉన్నాయా? ఏ రోజైనా ఒక అధ్యాయం చదవడం తెలుసా? ఏ రోజైనా ఒక అధ్యాయాన్ని ధ్యానించడం తెలుసా? ఏ రోజైనా దేవుడు ఈరోజు నాతో మందిరంలో మాట్లాడాడు, ప్రభా ఈ వారంలో ఇది మాట్లాడావు కాబట్టి ప్రభా ఇంకెప్పుడు నేను ఈ పాపం చేయకూడదు. ఎన్నోసార్లు దేవుడు నేను వాక్యం ద్వారా గద్దించినప్పుడు అది విడిచిపెట్టగలిగావా? విడిచిపెట్టలేని జీవితం ఉంటే అది నీచమైన జీవితం. విడిచిపెట్టలేని బ్రతుకుంటే అది పనికిమాలిన బ్రతుకు. ఎందుకో తెలుసా? దేవుని వాక్యాన్ని విని దాన్ని వినువారు, దాన్ని గ్రహించువారు, దాని ప్రకారం నడుచువారు ధన్యులు అంటున్నాడు వాక్యం. కానీ విని విడిచిపెట్టే వారు ఉంటే వారు ఎప్పటికైనా నిత్యమైన శాపగ్రస్తులుగా మార్చబడతారు. ఈరోజు విరివిరిగా వాక్యం అందించబడుతుంది. ఈరోజు వాక్యాన్ని వింటున్నారు. చాలా వరకు శరీరాలకు ఇచ్చే ఇంపార్టెన్స్ దేనికి ఇవ్వరు. ఈ బాడీ చెప్తుంది తలనొప్పి అని. ఈరోజు నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నా బాడీ చెప్తుంది నాకు నువ్వు వీక్ అని. బట్ నేను చెప్తున్నా, ఆయన కృపలో ఎప్పుడు స్ట్రాంగ్. హల్లెలూయా. ఎప్పుడు బలహీనమో అప్పుడు నా దేవుని యందు నేను బలవంతురాల్ని. ఆ పరిసయ్యుడు చేస్తున్న ప్రార్థన ఎలా ఉందంటే పక్కనోళ్ళని నిందించే వరకు ఉంది. చాలామంది పరిసయ్యులు ఎక్కువ, మేము ప్రార్థనకి వెళ్ళిపోతున్నాం అంటారు. పక్క వాళ్ళు చూసారండి, వాళ్ళు అసలు వస్తారు కానీ ఎందుకు వస్తారు వాళ్ళకే తెలియదు, ఎందుకు బ్రతుకుతున్నారో తెలియదు, వాళ్ళు ఎందుకు జీవిస్తున్నారో తెలియదు. వాళ్ళ కోసం వీళ్ళ కోసం పరిసయ్యుడుగా నీవు ఉన్నంత కాలం నీ జీవితంలో సాక్ష్యం లేకుండానే ఉంటది. పరిసయ్యుడు ప్రార్థన దేవుడే చెప్తున్నాడు అక్కడ సాక్ష్యం. పరిసయ్యుడు నీతిమంతుడు కాదు. కిందకు వస్తే ఇంకొక మాట ఉంటుంది, చూద్దాం.
వారమునకు 2 మార్లు ఉపవాసము చేయుచు,
వారమునకు 2 మార్లు ఉపవాసం చేయుచు.
నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నాను.
చూడండి ఒకసారి, వారమునకు 2 మార్లు ఉపవాసం చేయుచున్నాను, నా సంపాదన అంతటిలోనూ 10వ వంతు చెల్లిస్తున్నాను. ఏంటంటండి, వారానికి 2 సార్లు ఉపవాసం చేస్తున్నారంట. తనకు వచ్చే సంపాదనలు ఏం చేస్తున్నాడు? పదో వంతు ఇస్తున్నాడు. అంటే ఇచ్చే కానుకలను బట్టో చేసే ఉపవాసాన్ని బట్టో దేవుడు మన నీతి కార్యాలను లెక్కించడండి. ఇచ్చే కానుకలను బట్టి, చేసే పనులను బట్టి దేవుడు చేయడు. మన కార్యాలను బట్టి మన నోటి ఫలమును తగిన ఫలాన్ని అనుభవిస్తాం. హల్లెలూయా. నువ్వు మాట్లాడేది, నువ్వు దేవునికి ఎంత కానుకిస్తున్నావు అని చూడు, ఎంత ఇవ్వట్లేదని చూడు, ఎంత దొంగిలిస్తున్నావు అని చూడు. చాలా మంది నన్ను అంటారు, పాస్టర్ గారు మీ చర్చిలో ఎందుకు దశంభాగం చెప్పరంటే, దొంగిలిస్తున్నారని వాళ్ళకి తెలిస్తే వాళ్ళే తెలుసుకుంటారు అన్నమాట. హల్లెలూయా. దశంభాగం ఇవ్వట్లేదని నేను చెప్పడం ఎందుకు? ఆ వాక్యాన్ని చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది దొంగిలిస్తున్నారో దేవునికి ఇస్తున్నారు అని. హల్లెలూయా. అని చాలా మంది క్వశ్చన్ చేస్తారు. నేను అన్నాను, ముందు మీరు ఇచ్చి చూడండి, అప్పుడు వాళ్ళకి చెప్పండి అన్నాను. హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కరు ఇప్పుడు పాస్టర్ గారికి ఎవరు ఏం చెప్పేసినా వచ్చి మందిరంలో చెప్పారండి. ఎందుకో తెలుసా? అది కరెక్టా కాదా, అది నిజమా కాదా, అది దేవుని నుంచి వచ్చిందా దురాత్మ నుంచి వచ్చిందని గమనించాకే సంఘంలో చెప్తారు. వారానికి 2 మార్లు ఉపవాసం చేయొచ్చు, నా సంపాదన అంతట్లో పదో భాగం పదో వంతు చెల్లించు, తనలో తానే ప్రార్థించుచుండెను. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట, తనలో తనే ప్రార్థన చేసేసుకుంటున్నాడు. అంటే ఏమని, ఆళ్ళ లేను ఏళ్ళ లేను, పదో వంతు ఇచ్చేస్తున్నాను, నేను ఉపవాసం చేసేస్తున్నాను, ఆమె గ్రేట్, ఆమె గ్రేట్, ఆమె గ్రేట్, అక్కడ అదే వస్తుంది. కానీ కింద చూద్దాం ఒక్కసారి. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుచు, ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకునుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. హల్లెలూయా. చూడండి అక్కడ, అయితే సుంకరి దూరంగా నిల్చున్నాడు.
దూరముగా నిలుచుండి
ఎక్కడ నిల్చున్నాడంటమ్మా? కనీసం మందిరంలో కూడా అడుగు పెట్టట్లా, దూరంగా నిల్చుని అంటున్నాడు. ఏమని చెప్పండి?
కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని
కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను.
పలికెను.
హల్లెలూయా. సుంకరి ప్రార్థన ఎలా ఉందో తెలుసా? కనీసం పైకెత్తి చూడ్డానికి కూడా అర్హత లేని వాడిని తను తను తగ్గించుకున్నాడు. ఎంతగా తగ్గించుకున్నాడు తెలుసా? దేవునితో మాట్లాడడానికి కూడా అర్హత లేదని, దేవునితో అర్హత నాకు లేదు, నా జీవితంలో లేదని తను చేసిన పాపాలకి పశ్చాత్తాపడుతూ, తను చేసిన దోషాలకి పశ్చాత్తాపడుతూ, తన బ్రతికిన బ్రతుకును అసహించుకుంటూ, దేవా నీ వైపు చూడలేనయ్యా, నేను నీ వైపు చూడలేను, నా జీవితంలో ఈ చేశాను ప్రభా, అందుకే నీ వైపు చూడలేనయ్యా, నా జీవితంలో ఈ పాపం చేశానయ్యా, అందుకే నీ వైపు చూడలేనయ్యా ప్రభా, ఒకప్పుడు నేను ఇలాంటి పాపంలో బ్రతికానయ్యా, అందుకే నీ వైపు చూడలేనయ్యా అని చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తడానికి కూడా ధైర్యం చాలేదంట. హల్లెలూయా.
ఆ మనస్సాక్షి సుంకరికి ఉంది, పరిసయ్యుడికి లేదు. హల్లెలూయా. ఈరోజు మన మనస్సాక్షి ఎలా ఉన్నా దేవుడు సాక్ష్యాన్ని ఇస్తాడు మన పక్షాన. చూడండి కింద మాట, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడని తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తను తాను తగ్గించుకున్నవాడు. యేసుక్రీస్తు వారు అంటున్నారు, అతని కంటే ఇతను ఏంటమ్మా నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని చెప్పాను. యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటి తెలుసా? ఎవరైతే వారి జీవితాల్లో తగ్గించుకుంటారో, ఎప్పుడైతే నువ్వు కన్నీటి ప్రార్థన చేస్తూ నీ జీవితంలో జరిగిపోయిన దానికోసం పశ్చాత్తాపడుతూ ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో నిన్ను నీవు కడుక్కుంటూ ఆయన రక్తంలో నువ్వు కడగబడుతూ నిన్ను నీవు ఎప్పుడైతే దేవునికి సమర్పించుకుంటావో, నీ ప్రవర్తన అప్పగించుకుంటావో, నీ స్థితిగతులను అప్పగించు. ప్రభా నా కుటుంబాన్ని చేతికి అప్పగిస్తున్నానయ్యా, నా ఆరోగ్యాన్ని చేతికి అప్పగిస్తున్నానయ్యా, నా బలహీనతని చేతికి అప్పగిస్తున్నాను ప్రభా, నేను నిద్ర లేవలేకపోతున్నానయ్యా, ప్లీజ్ అయ్యా నన్ను లేపయ్యా. ప్రభా నాకు ఈ బలహీనత వల్ల నేను చేరలేకపోతున్నానయ్యా, నాతో మాట్లాడయ్యా. ప్రభా నేను వాక్యం చదవలేకపోతున్నానయ్యా, నాతో మాట్లాడయ్యా. ప్రభా నాకు ఆశ ఉంది కానీ అందుకోలేకపోతున్నానయ్యా, నాతో మాట్లాడయ్యా అని సుంకరి లాంటి ప్రార్థన మనం చేయగలిగితే, హల్లెలూయా. ఈ పరిసయ్యుడు ప్రార్థన ఏ రీతిగా ఉందంటే తన్న మాత్రమే హెచ్చించుకుంటున్నాడు. కానీ సుంకరి ప్రార్థన ఎలా ఉందో తెలుసా? తన్ని తగ్గించుకుంటూ దేవుని హెచ్చిస్తున్నాడు. ఈరోజు మన జీవితాల్లో మనం దేవుని హెచ్చించగలుగుతున్నామా? కానీ దేవునిలో ఉంటున్న మనం ఎంతవరకు నిరీక్షణ కలిగి ఉంటున్నాం? ఎంతవరకు దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించగలుగుతున్నాం? పరిసయ్యులా ఉంటున్నామా? సుంకరిలా ఉంటున్నామా? నేను అందరిలాంటి దాన్ని కాదు అని నువ్వు అనుకుంటున్నావు. దేవుడు అంటున్నాడు, అతని కంటే ఇతడు నీతిమంతుడని ఎంచబడెను. హల్లెలూయా. అందరిలాంటి దాన్ని కాదండి. అందరూ కూర్చుంటే నేను వెళ్ళి కూర్చోను, అందరిలా వెళ్ళను, అందరిలా మాట్లాడను, అందరిలా వినను, అందరిలా చేయను. ఎస్, నువ్వు చెయ్యవు, బట్ అందరు కూడా నీకు అనవసరం. నిన్ను నువ్వు ఎంతవరకు దేవుని దగ్గర తగ్గించుకుంటున్నావు, ఎంతవరకు దేవునికి ఇంపార్టెన్స్ ఇస్తున్నావు, ఎంతవరకు నీ జీవితంతో ఆయన జీవితాన్ని కలపగలుగుతున్నావు. ప్రభా నువ్వు లేకపోతే నేను లేనని చెప్పగలుగుతున్నావు. సాక్ష్యం కలిగిన జీవితాలు ఉండాలి. మందిరంలో సాక్ష్యం కాదు, మందిరం బయట సాక్ష్యం, ఇంట బయట దేవునికి సాక్షిగా నీవు నిలబడగలిగినప్పుడు నిజమైన క్రైస్తవురాలుగా మార్చబడతావు. హల్లెలూయా. అంటే మందిరంలో సాక్ష్యం ఉంటుంది, మందిరంలో నీకు అన్నీ ఉంటాయి, కానీ మందిరం బయట నువ్వు చేసే ప్రవర్తన బట్టే దేవుడు తీర్పు తీరుస్తాడు. అందుకే అక్కడ మందిరంలోకి వచ్చి చెప్తున్నాడు, అతను వాళ్ళలాగా చోరులు కాదు, అన్యాయస్తుని కాదు, దొంగని కాదు, వ్యభిచారిని కాదు, అలా కాదు ఇలా కాదని చెప్తున్నాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఈ సుంకరి ప్రార్థన చూడండి, పరిసయ్యుడు ప్రార్థన చూడండి. దేవుడు చెప్తున్నాడు, లేదు సుంకరి కోసం చెప్పు, సుంకరి ఏ రీతిగా తగ్గించుకున్నాడో చెప్పు. ఎందుకో తెలుసా? మన జీవితాల్లో ఎన్నున్నా అవన్నీ ఆయన ఇచ్చినవే. ఈరోజు యవ్వన బిడ్డలు ఎంతోమంది వారి జీవితాలు నాశనం చేసేసుకున్నారు. ప్రియ సహోదరి, ఆ జీవితం మళ్ళీ రాదు. ఈరోజు ఎవరి కోసం నీ బ్రతుకు నాశనం చేసుకున్నావో ఆ బ్రతుకు మళ్ళీ రాదు. ఎవరి కోసం మీ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు ఆ బ్రతుకు రాదు మళ్ళీ. తర్వాత నువ్వు గుండె కొట్టుకున్నా మళ్ళీ అంటే అలాంటి రోజులు మళ్ళీ రావు. కానీ నేను ఒకటి చెప్తున్నా ప్రియ సంగమా, ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఏదో నాలుగు ముక్కలు చెప్పి నేను వెళ్ళిపోవచ్చు, కానీ రేపు పొద్దుట నీవు నేను ఆయన ముందు నిలబడాలి. ఆ రోజు అడుగుతాడు, అనుష నీకేం చెప్పాను, నువ్వేం చెప్పావు, ఇదేనా? అందుకేనా నిన్ను నిలబెట్టాను? ఎన్నికలేని దాన్ని తీసుకొచ్చి నిలబెట్టింది అందుకేనా? పనికిరాని దానిగా చూసిన దాన్ని నిన్ను నిలబెట్టింది అందుకేనా? ఈ లోకమంతా నిన్ను ద్వేషించి నువ్వు పనికిరాని దానివి, చేతకాని దానివి అని చెప్పినప్పుడు నిన్ను నిలబెట్టింది అందుకేనా అని దేవుడు నన్ను అడగొచ్చు. ఆ మాట నేను అనిపించుకోకూడదు. ఎందుకు తెలుసా? ఆయన జగత్ పునాది వెయ్యబడకముందే ప్రేమ చేత మనల్ని ఎన్నుకున్న దేవుడు. హల్లెలూయా. కాబట్టి మన జీవితాల్లో వాక్యం లేకుండా, అమ్మా, మన జీవితాల్లో వాక్యం లేకుండా, మన జీవితాల్లో ప్రార్థన లేకుండా, మన జీవితాల్లో ఇతరుల్ని నిందించేవారుగా, ఇతరుల్ని బాధ పెట్టేవారుగా, ఇతరుల వైపు చూసేవారుగా ఆత్మీయ జీవితం ఉంటే ఈరోజు దాన్ని క్రమపరుచుకోండి. నా ఆత్మీయ జీవితం నేను ఎంతవరకు కరెక్ట్గా ఉన్నాను? కొంతమంది సేవకులు ఏ మాట మాడితే మాట అనేస్తారు. సేవకుల్ని నేను చాలాసార్లు చెప్తా, ఏ సేవకులైనా ఒకటే, ఆయన దేవుని భారాన్ని మోస్తున్నారు. ఈరోజు నువ్వు సేవకులు అంటున్నావేమో, ఖచ్చితంగా దానికి ఫలాన్ని పొందుతావు. నాకు చాలా భయం అండి సేవకులు ఎవరన్నా అంటే. అసలు సేవకులు అనకూడదు. ఎందుకో తెలుసా? దేవుడు ఏర్పరచుకున్న వాళ్ళు, వారి స్వరంగా మార్చబడ్డారు వాళ్ళు, వారు భారంగా మార్చబడ్డారు వాళ్ళు. మన జీవితాల్లో మనం దేనికి విలువిస్తామో అదే మనల్ని ఏలుబడి చేస్తుంది. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మన ప్రార్థన ఏ రీతిగా ఉండాలమ్మా? అమ్మా కరెక్ట్గా ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాలు ఎక్కువ చెప్తే కూర్చోలేం మనం. దేవుడు 3 రోజులు చెప్పారు అక్కడ. హల్లెలూయా. అందుకే చెవు గలవాడు ఆత్మ చెప్పు సంగతులు వినుగాక అని ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు మన ప్రార్థన మన యొక్క ఆత్మీయ జీవితం ఇతరులను హేళన చేసేదిగా ఉందేమో, ఇతరులను బాధ పెట్టేదిగా ఉందేమో, దయచేసి గమనించండి. ఎదుటి వాళ్ళు తప్పులు చూసే మనము, అందుకే అంటారు కదా, ఒక వేలు ఇతరులను చూపిస్తే ఎన్ని వేలు చూపిస్తున్నాయి? ఎటెన్ని? 4 చూపిస్తున్నాయి నన్ను. అందుకే ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించక ముందు మనల్ని మనం పరీక్షించుకున్న. నాకు సంఘస్థులకి చాలాసార్లు చెప్పా, పాస్టర్ గారు మీరు నెల రోజులు అక్కడికి ఎందుకు వెళ్ళారంటే, నన్ను నేను మార్చుకోవడానికి వెళ్ళానమ్మా, ఎవరిని మార్చడానికి వెళ్ళా సంఘంలో. ఫస్ట్ నేను మారడానికి వెళ్ళా, ఇంకా నా జీవితంలో ఎక్కడెక్కడన్నా ఉన్నాయేమో స్కాన్ చేసుకోవడానికి వెళ్ళా. ఎందుకో తెలుసా? చెప్పే నేను ఆచరించకపోతే కష్టం. హల్లెలూయా.
హల్లెలూయా. అందుకే దయచేసి గమనించండి, సుంకరి వలె తగ్గించుకుంటావో పరిసయ్యులాగా హెచ్చించుకుంటావో నిర్ణయించుకో. ఒకవేళ పరిసయ్యుడిగా నీవు ఉన్నావనుకో, దేవుడు నీకు ఎప్పటికీ సాక్షిగా నిలబడలేడు. కానీ ఒకవేళ సుంకరిగా నీవు ఉన్నావనుకో, ఇహమందే కాదు పరలోకములో కూడా ఆయన నీకు సాక్షిగా నిలబడబోతున్నాడు. నీ పక్షాన ఆయన సాక్షి చెప్పబోతున్నాడు. అంటాడు, నా ప్రియ కుమార్తె ఈ లోకంలో ఉన్నప్పుడు, భూలోకంలో ఉన్నప్పుడు ఈ రీతిగా బ్రతికింది, ఈ రీతిగా బ్రతికిందని దేవుడు నీకు సాక్ష్యాన్ని ఇస్తాడు. ఒకవేళ సాక్ష్యాన్ని సంపాదించుకోలేని బ్రతుకుంటే దయచేసి మార్చుకుందాం.